ఖమ్మం టౌన్ ఏసీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఏసీపీ రమణమూర్తి మాట్లాడుతూ ఇద్దరు చైన్ స్నాచర్లు పట్టుకోగా వన్ టౌన్ పరిధిలో 2 కేసులు, టూ టౌన్ పరిధిలో 2 కేసులు, అవును పరిధిలో 17 కేసులు నమోదు కాగా జిల్లా వ్యాప్తంగా 26 కేసులు నిందితులైనటువంటి వారిని పట్టుకుని వారి దగ్గర నుంచి 13 లక్షల విలువ చేసే 127 గ్రాముల బంగారం, అరకిలో వెండిని స్వాధీనం చేసుకున్నారు.
వేసుకుంటే 16 lakhs దాకా అవుతుంది. 16 దానిలో కూడా ఇచ్చినాము. కింద అది స్టార్ట్ చేయాలా? ఏంటిది అసలు ఏంటి అది? లాస్ట్కి చేస్తే అప్పుడు చెప్తున్నారు లేలేదు దొరికిన ఫొటోస్ ఇమ్మంటే అప్పుడు ఫొటోస్ ఇస్తే అది complete gold, rolled gold, rolled gold. అదే వాడ చెత్తలో పడేసినారా? ఇంకా నయం అదృష్టం కొద్దీ ఆ చెత్తలో కూడా ఎవరు తీసుకోపోలే, అది ఇంకా అక్కడే ఉంది. అది తీస్తే తుప్పు పట్టిపోయింది. అట్లాంటి పరిస్థితి ఉంది. బాగా ఎగ్జాగరేషన్ ఎక్కువ ఉంది. వీళ్ళు మేము దొంగ పట్టుకుంటేనే ఇస్తాం, ఎంత చెప్పినా అంతే ఇస్తాం. కానీ ఈసారి కాబట్టి మేము కూడా సిపి గారు ఏమన్నారంటే ఫస్ట్ టైం కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టారు. ఈసారి నుంచి కంపల్సరీ దొంగతనం అయింది అంటే బిల్స్ కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళు పోయి ఒకటేసారి 10 తులాలు పోయినాయి, 20 తులాలు పోయినాయి అన్ని ఎక్కడ కూడా 20 తులాలు 30 తులాలు అంటున్నారు. మళ్ళీ వాళ్ళు బయట స్టేట్స్ పోయినా అంటున్నారు, అటు ఊరికి పోతున్నారు, తీర్థయాత్రలు పోతున్నారు. పక్కన వాళ్ళు ఎవరో దగ్గరికి ఇవ్వాలని ఎప్పటి నుంచో చెప్తున్నారు. ప్లస్ అపార్ట్మెంట్లో కూడా మేము చెప్పేది ఏంటంటే వాచ్మెన్స్ మన అపార్ట్మెంట్ ఉండేదే సేఫ్టీ కోసం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇళ్ళలో దొంగతనాలు అవుతున్నాయి, అవి అవుతున్నాయి అని చెప్పి సేఫ్టీ కోసం అపార్ట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ వాచ్మెన్ పెట్టుకుంటాడు, వాచ్మెన్ వాడు తాగి పండుకుంటున్నాడు. ఎందుకు మరి వాచ్మెన్ ఎందుకు పెట్టుకోవాలి మనం? వాచ్మెన్ ఉండి అక్కడ కనీసం వాడు వచ్చేటోడిని పోయేటోడిని చేసుకుంటే మనకి ఏమైనా ఐడెంటిఫై అవుతుంది. ప్లస్ ఇక్కడ మనము బొమ్మరిల్లు అపార్ట్మెంట్ వాళ్ళు పిఎన్ఆర్ డూప్లెక్స్ అక్యూజ్ ఐడెంటిఫై అయినాడు. ఇది మధ్యప్రదేశ్ కటా PS limits car gang. అక్కడ కూడా మనం భానుప్రకాష్ చేస్తున్నారు. వాళ్ళు సింగరేణి అఫెన్స్ కూడా 4 చేసినారు అక్కడ. కానీ ఇంకా వాళ్ళు అక్కడ ఊర్లోకి రాలేదు. అక్కడ ఇన్ఫార్మర్స్ అయితే వచ్చినాం. మళ్ళీ ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం. ఫస్ట్ అది ఆ కేసు కూడా డిటెక్ట్ అయింది. ఇంకొక మేజర్ కేసు మనకి ఖానాపూర్ హవేలీలో ఒక కేసు ఉంది. అది కూడా ఐడెంటిఫై అయినారు. అది కూడా త్వరలోనే డిటెక్ట్ అవుతుంది. మొత్తం ఖమ్మం టౌన్లో మ్యాక్సిమం దొంగతనాలన్నీ మనకి ఐడెంటిఫై అయింది. అక్యూజ్ ఐడెంటిఫై అయినారు కాబట్టి మనం డిటెక్షన్ ఉంది ప్రాసెస్. కాబట్టి పబ్లిక్ కూడా కొద్దిగా దొంగతనాలు అయినప్పుడు కొద్దిగా కరెక్ట్ ఫిగర్ ఇవ్వాలి. కరెక్ట్ ఫిగర్ ఇస్తే బాగుంటుంది. లేకపోతే ఎగ్జాగరేషన్ చేస్తే మనకు చాలా చాలా కష్టం అవుతుంది.
వెహికల్స్ థెఫ్ట్ కాదు, ఓన్లీ కొన్నారు.
ఈ పైసలతోని చైన్ స్నాచింగ్స్కి వాటి యూజ్ అవుతుంది అని చెప్పి వెహికల్స్ కొన్నారు కొత్త వెహికల్స్. అవి కొత్త వెహికల్స్ అవి జస్ట్ 1 month 2 months vehicles కోసం. అందుకని ఇమీడియట్గా ఆ వెహికల్ ఆ పైసలే కాబట్టి ఆ వెహికల్స్ కూడా అయిపోయింది.
ఇది మన 2 టౌన్ పిఎస్ బ్యాంక్ కాలనీలో ఈ 5 కేసులు
Serial number 124. Serial number 124.
Snatching.
లేదు కాదు, ఇంట్లో దొంగతనం బ్యాంక్ కాలనీలో ఉందండి 4/7/2020.
అది కేసు, ఆ కేసు.